In Andhra, a lot of controversy is happening because of Tirupati Laddu and also Sanatana Dharma. Everybody is talking about Sanatana Dharma. I don't know what rights they are having, and in front of the media they are talking. I should talk about it. Yes. Okay. Sir, this is what Sanatana Dharma taught us. Ladies has to be like this. Ante I just wanted to give an example. Okay, I respect this in my personal life. నేను ఇలా వేసుకుంటాను, నేను ఇలా వేసుకుంటాను. I love this. Okay, అది నా ఇష్టం. ఓకే, నాకు ఇలా వేసుకోవడం ఇష్టం, వేసుకుంటాను. Because అన్ని అకేషన్స్లోనూ మనం ఇంట్లో ఎలా ఉంటామో that is our personal life. అది మనల్ని రిసెంబుల్ చేస్తుంది, మన క్యారెక్టర్ని రిసెంబుల్ చేస్తుంది. So I love to be like this. I have chosen this. Somebody XYZ is talking about Sanatana Dharma. మీరందరూ ఎవరో మాట్లాడుతున్నారు కదా సనాతన ధర్మ. మీ ఇంట్లో ఆడవాళ్ళు ఇలాగే బట్టలు వేసుకుంటున్నారా? సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారు. మీరు హిందూ స్త్రీలను వివాహం చేసుకున్నారా? మీ ఇంట్లో కొంతమంది ఆడపిల్లలు ఉన్నారు, ఇలాంటి బట్టలను సనాతన ధర్మం నేర్పించిన బట్టలు వేసుకుని బయటకు వస్తున్నారా? స్టేజెస్ మీద డాన్స్ చేసేటప్పుడు ఎలాంటి బట్టలు వేసుకుని డాన్స్ చేస్తున్నారు? మరి వాళ్ళకి చెప్పాలని అనుకోవట్లేదా సనాతన ధర్మం గురించి? ఫస్ట్ మీ ఇంట్లో మాట్లాడి సనాతన ధర్మం గురించి. సనాతన ధర్మం ఎప్పుడూ కూడా లివింగ్ రిలేషన్షిప్ అని ఎవరిని కడుపులు చేయమని చెప్పలేదే సనాతన ధర్మం. ఏ ఆడపిల్లని అన్యాయం చేసి ఏడిపిస్తూ రోడ్ల మీద వదలమని చెప్పలేదే మన సనాతన ధర్మం. ఇదా సనాతన ధర్మం? మీరే చెప్తారు మాకు సనాతన ధర్మం గురించి. సనాతన ధర్మం అంటే ఏంటి? అటు నూతనమైనది, ఇటు ఎప్పటికీ పాతది కానిది, ఎప్పటికీ చనిపోనిది, ఎప్పటికీ ధర్మమైనది, ఎప్పటికీ నిలిచిపోయేది సనాతన ధర్మం. ఎంతో మంది దండెత్తొచ్చారు మన దేవాలయాల్ని నాశనం చేయడానికి, మన హిందూ ధర్మాన్ని మార్చుకోమని చెప్పి రకరకాల మతాలు వచ్చినాయి భారతదేశంలోకి. రకరకాల మంది వచ్చి అసలు మంత్రాలు ఫూలిష్నెస్ అని అన్నారు. ఎవరు నాశనం చేయగలిగారు? ఈ రోజు భారతదేశం ఈ నలువైపులా పీఠాలు ఉండబట్టో, మఠాలు ఉండబట్టో, గురువులు ఉండబట్టో, దేవుడు ఉండబట్టో ఈ రోజు కొన్ని వేల మంది, లక్షల మంది మన భారతదేశం మీద దండెత్తినా కూడా ఈ రోజు మన సంస్కృతి, మన దేవుడు సెక్యులర్ అంటారు, యాక్సెప్ట్ చేసాం. హిందూ మతం ఎప్పుడూ కూడా ప్రతి మతాన్ని, ప్రతి ధర్మాన్ని, బౌద్ధ ధర్మం కూడా వచ్చి భారతదేశాన్ని ఏలాలనుకుంది, క్రైస్తవ ధర్మం వచ్చి ఏలాలనుకుంది, ముస్లిం ధర్మం వచ్చి ఏలాలనుకుంది. కానీ సనాతన ధర్మం ఎంత మంది వచ్చి చెక్కు చెదర్చాలని ట్రై చేసినా కూడా సనాతన ధర్మం చెక్కు చెదరలేదు. I respect because Hindu ధర్మం ఎప్పుడూ కూడా శాంతి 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 అంది. ఇంకొకటి కూడా అంది, సర్వేజన సుఖినోభవంతు అంటాం మేము. ప్రతి మంత్రాలు అయిపోయిన తర్వాత ఓం శాంతి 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 అంటాం మేము. శాంతి కాముకులం మేము. ఈ రోజు ప్రతి ఒక్కడు వచ్చి సనాతన ధర్మం గురించి మాట్లాడతాడు. ఏంటి మీ రాజకీయం? ఎవడో బ్రిటిష్ వాడు వచ్చి రాజకీయం చేస్తే అనుకోవచ్చు. ఈ రోజు మీరు హిందూ ధర్మంలో పుట్టి హిందూ ధర్మాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేస్తున్నారు. మీరు మీ ఉనికి కోసం, మీ రాజకీయం అస్తిత్వం కోసం హిందూ ధర్మాన్ని, అటు దేశ రాజకీయాలు అవ్వచ్చు, రాష్ట్ర రాజకీయాలు అవ్వచ్చు, ప్రతి ఒక్కడికి హిందువే కావాలి. మీరు జీవితాల్లో పాటించి చస్తారా అంటే తోలు చెప్పులేసుకుని దీక్షలు చేస్తారు. తోలు చెప్పులేసుకుని, అది ఆవు చర్మమో లేకపోతే గేదె చర్మమో కూడా తెలియదు, ఆ చర్మంతో కుట్టిన చెప్పులు వేసుకుని మీరు దీక్షలు చేస్తారు. రేపు అయ్యప్ప దీక్షలు చేస్తారు. ఇంకొక కొన్ని రోజుల్లో భవానీ దీక్ష మొదలవుతుంది. చెప్పులేసుకోమంటారా? మిమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళు ఏం నేర్చుకోవాలి హిందూ ధర్మం? ఒకటి కుదిరితే అటు జగన్మోహన్ రెడ్డో లేకపోతే ఇటు నేను లేకపోతే ఇంకొకళ్ళు ఎవరైనా సపోర్ట్ చేస్తే వాళ్ళ క్యారెక్టర్ అసాసినేట్ చేయండి అంటే మనకు వచ్చిన పదాలు ఏంది? మన సనాతన ధర్మం నేర్పించింది కదా. వేరే ఆడోళ్ళ మీద అసభ్యంగా మీడియాల్లో రంకు పురాణాలు అంటగట్టండి, ముఖ్యమంత్రి పెళ్ళం అయితే ఏంటి రంకు అంటగట్టండి, ఆఫ్టర్ ఆల్ ఒక sri reddy అయితే ఏంటి రంకు అంటగట్టండి, ఊళ్ళో వాళ్ళందరికీ రంకులు అంటగట్టండి, అంటగట్టి దాని మీద మనం ఆ శవాల మీద పేలాలు ఏరుకుందాం, అలాంటి రాజకీయంగా వచ్చిన డబ్బులు ఏరుకోవాలి మనం. What is this రాజకీయం అండి? ఈరోజు సనాతన ధర్మాన్ని అడ్డం పెట్టుకున్నా అన్ని అయిపోయినాయి. ఇంకా చివరాఖరికి లడ్డు ఒకటి మిగిలిందా? తిరుపతి లడ్డు. ఎంత ప్రతిష్ట దిగజారుస్తున్నారు మీరు. ఆంధ్రదేశానికి ఉన్న ఒక అదృష్టం అది తిరుపతి తిరుమల. ఈరోజు మీ రాజకీయం కోసం, మీ అస్తిత్వం కోసం, లేకపోతే జగనన్నని ఆయన దిగజార్చడం కోసం, మీ రాజకీయాల కోసం, మీ పెంట రాజకీయాల కోసం మీరు మీరు కొట్టుకొని చేస్తారు, దేవుణ్ణి లాగుతారు మధ్యలో. ఎందుకంటే హిందువుల మనోభావాలు ప్రతి ఒక్కళ్ళకి తిరుపతి మీద అంతో ఇంతో సెంటిమెంట్ ఉంటది కాబట్టి ఆ సెంటిమెంట్ ని అడ్డం పెట్టుకుని ఒకళ్ళ మీద పెంటని ఇసరాలి.
లడ్డూ దొరికింది అది విసరడానికి. వెయ్యి కాళ్ళ మండపాన్ని తిరుపతిలో, తిరుమలలో ఎరగొట్టింది ఎవరు? ఎవరు? కొన్ని గుళ్ళని నాశనం చేసింది ఎవరు? అసలు నిజంగా నేను జగన్మోహన్ రెడ్డిని వెనకేసుకుని రావాలని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే ఆయన కోసం పనిచేసే వాళ్ళని ఆయన గుర్తించడు. ఆయన గురించి నేను వెనకేసుకుని రావాలని అనుకోవట్లేదు. బట్ విజయవాడ కనకదుర్గకి గుడికి కొన్ని వందల కోట్లు కేటాయించాడు. అలాగే కొత్త గుళ్ళకి, ఎన్నో కొత్త గుళ్ళకి, వేల కొత్త గుళ్ళకి ఫండ్ ఇచ్చాడు. అలాగే తిరుమలలో పనిచేసే బ్రాహ్మణులకి వాళ్ళకి జీతం సరిపోకపోతే వాళ్ళకి జీతాన్ని పెంచాడు. అతనికి ఒక అక్బర్ లాగా ఒక పాస్టరు బాగుండాలి, ఒక ముస్లిం ఏమంటారు, ముస్లింలో ఉండే పెద్దలు ఉంటారు కదా, మత పెద్దలు, వాళ్ళు బాగుండాలి, అలాగే బ్రాహ్మణులు బాగుండాలి అని చెప్పేసి అనుకున్నాడు. దాని మీద కూడా రాజకీయాలు చేయండి, చేయండి రాజకీయాలు. ఆడోళ్ళు అయిపోయారు, వాళ్ళ పిల్లల్ని తిడతారు, అలాగే మీరు మతాల జోలికి వెళ్తారు. మీరు ప్రతి ఒక్కళ్ళ మీద వేసి సనాతన ధర్మం అంటే ఈజీ అయిపోయింది, ప్రతి ఒక్కడు హిందువులు మాట్లాడేయచ్చు. మీరు ఒక్కటి పాటించి చచ్చి ఊళ్ళో వాళ్ళందరికీ నీతులు చెప్తే అందరూ వింటారు. మాట్లాడరనుకుంటున్నారా? నేను ఈరోజు జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడడానికి రాలేదు. ఈ రోజు సనాతన ధర్మం గురించి మాట్లాడడానికి వచ్చాను. చెప్పండి, పెట్టండి డిబేట్. చెప్పులేసుకుని ఏ వేదం చెప్పింది దీక్ష చేయమని చెప్పి? ఎందుకు దీక్షలను తగిలించుకుంటారు? రేపొద్దున అయ్యప్ప భక్తులు, భవానీ భక్తులు, వారాహి భక్తులు, అందరి భక్తులు మాలలేసుకుంటారు. మీలాగా చెప్పులు వేసుకోమంటారా? ఇప్పుడు మిమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళు ఎంతో కొంతమంది ఉన్నారు కదా, ఒక పర్సంటేజ్ ఆఫ్ పీపుల్ ఉన్నారు కదా, వాళ్ళందరికీ ఏం మెసేజ్ ఇస్తున్నారు మీరు? ఈ దీక్షలన్నీ వెనకాల మీరు కేవలం హిందువుల్ని వాళ్ళ అటెన్షన్ గ్రాబ్ చేయడం కోసం, వాళ్ళని మెప్పించడం కోసం, మీ పొలిటికల్ లాభం కోసం ఈ వేషాలంటే. పెళ్లి చేసుకునేది క్రిస్టియన్స్ ని, కనీసం మీ పిల్లలకి హిందువుల పేర్లు పెట్టారా? హిందువుల పేర్లు పెట్టారా?
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.